డిబేట్ లోకి వెళ్దాం డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ కన్నగంటి రమేష్ బాబు గారు సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ ఫౌండర్ అండ్ డిఫెన్స్ ఎక్స్పర్ట్ నమస్కారం అండి అలాగే శశిధర్ గారు జాయిన్ అయ్యారు జూమ్ లో విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి నమస్కారం అండి శశిధర్ గారు అలాగే ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ఉపాల్ లక్ష్మణ్ గారు గుడ్ ఈవినింగ్ సార్ ముందుగా రమేష్ బాబు గారు మీతో స్టార్ట్ చేద్దాం అంటే భారతదేశ మిలిటరీ మోడర్నైజేషన్ ప్రోగ్రెస్ అనేది ఇంకా ప్రాసెస్ అవుతుంది సో ఇప్పుడు కనుక చూస్తే మనకున్నటువంటి డ్రోన్ టెక్నాలజీ అవ్వచ్చు సైబర్ వార్ఫేర్ కెపాసిటీ కావచ్చు ఆ క్యాపబిలిటీస్ మనకి ఎంతవరకు రెడీగా ఫస్ట్లీ రాజ్ న్యూస్ లో నాతో పాటు ప్రముఖ ప్యానలిస్టులు ఇద్దరికి నమస్తే అండి ఇండియా ఒక ఫైవ్ స్పేసెస్ లో చాలా స్ట్రాంగ్ ఎమర్జ్ అవుతుంది మేడం మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్ సైబర్ స్పేస్ మ్యారిటైమ్ స్పేస్ పొలిటికల్ స్పేస్ అండ్ సర్వీస్ సెక్టర్ స్పేస్ ఈ ఫైవ్ స్పేసెస్లో చాలా స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతున్న నేపథ్యంలో గ్లోబల్ జియో పొలిటికల్ జియో స్ట్రాటజిక్ అనాలసిస్ చేసినప్పుడు ఇండియా ఈజ్ ఆన్ ది రైజ్ అండ్ వీఆర్ ది రైట్ నౌ ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ ఇన్ ద వరల్డ్ అండ్ థర్డ్ లార్జెస్ట్కి వెరీ సూన్ వెళ్ళబోతున్నాము గివెన్ ది సిచ్యువేషన్ డిజిటలైజేషన్ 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 అంటే స్టార్టెడ్ విత్ విత్ లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ నౌ ఇన్ కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆల్సో గాన్ త్రూ చేంజ్ ద ద ద వే వే దట్ దట్ కండక్ట్ కండక్ట్ ఆర్ట్ అండ్ సైన్స్ ఆఫ్ వార్ వార్ ీతి ఇరవై ఒకటో శతాబ్దంలో చాలా మెటామార్ఫసిస్ అంటాం కదా and it has taken a tremendous transformation. Mm -hmm. So, India is no exception to that, uh, along with many other countries. So, we are second to none. We have established our credentials, Pahalgam mm -hmm. 22nd April 2025 mm -hmm. Drahat, attacks law. The way that we have used drones Gani, Rafael Gani, Lapta Brahmos Gani, and many other uh, issues mm -hmm. related to INS Vikrant Gani. We have about 11,098 kilometers of coastline, India. Yeah.

రెండు వేల నలభై ఏడుకి మనం వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం భారత స్వతంత్ర ఉద్యమాన్ని మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ లోపల మనము ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీలో భాగంగా వీ హ్యావ్ బీన్ విట్నెసింగ్ ఫ్రమ్ ఏ రియాక్టివ్ ఫారెన్ పాలసీ రియాక్టివ్ డిఫెన్స్ పాలసీ రియాక్టివ్ డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీ టు ప్రోయాక్టివ్ డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీ డిఫె ప్రోయాక్టివ్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ డిజిటలైజేషన్ యుద్ధం కి సంబంధించిన ఏ విధంగా మనము ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్ లో లాస్ట్ ఇయర్స్ ట్వంటీ ఫోర్టీన్ నుంచి కరెంట్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారు మా గురువు గారు అజిత్ దోవల్ గారు ఐ హ్యావ్ హ్యాడ్ ఆపర్చునిటీ టు వర్క్ విత్ శ్రీ అజిత్ దోవల్ సార్ ద కరెంట్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వెన్ హీ వాజ్ ది డైరెక్టర్ వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఐ వాస్ ఇన్ ఇజ్రాయెల్ ఐ స్టడీడ్ ఇన్ ఇజ్రాయెల్ లీడ్ ఇన్ ఇజ్రాయెల్ ప్రాబ్లీ ఐఎమ్ ఓన్లీ తెలుగు అంటే వినమ్రంగానే చెబుతున్నాను విధేయత్వంతో గర్వంతో చెప్పట్లేదు దేవుడిచ్చిన అవకాశంతో ద ఓన్లీ తెలుగు టు హ్ స్టడీడ్ అండ్ లీడ్ ఇన్ ఇజ్రాయెల్ ఫర్ త్రీ ఇయర్స్ స్టడీడ్ ఆన్ కౌంటర్ టెర్రరిజం అండ్ సెక్యూరిటీ పాలసీస్ ఐ సీన్ ఇజ్రాయల్ డిఫెన్స్ ఫోర్సెస్ అండ్ రైట్ సీయింగ్ నో అవర్ ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ ఇన్ ది ఫీల్డ్ ఎస్ సో ఒక టూ పాయింట్ ఫైవ్ మిలియన్ ఇరవై ఐదు లక్షల మంది భారత్కి సైన్యం ఉన్నారు బోత్ స్టాండింగ్ ఆర్మీ అండ్ రిజర్వ్డ్ ఆర్మీ కలిపి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇండియన్ నేవీ ఇండియన్ కోస్ట్ గార్డ్ తో కలిపి ప్లస్ పారామిలిటరీ ఫోర్సెస్ అన్ని తీసుకుంటే మనకి ఒక ఆల్మోస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ లాక్స్ మనకి ఎప్పుడు యుద్ధానికి సంసిద్ధ ఉంటాం మనము సో వీ టేకన్ అప్ ఇండిజనైజేషన్ ఆఫ్ అవర్ ప్రోగ్రామ్ ఐడెక్స్ అని ఒక ప్రోగ్రామ్ ఉందని డిఫెన్స్లో మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారి నేతృత్వంలో ఐడెక్స్ జరిగింది దానికి నేను ప్రధానమంత్రి గారు ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ట్వంటీ ఎవ్రీ ఇయర్ వీ డూ వన్ ప్రోగ్రామ్ ఇన్ న్యూఢిల్లీ ఐ హిన్ అటెండింగ్ దోస్ ప్రోగ్రామ్స్ ఆల్సో ఐడెక్స్ అంటే ఏంటంటే అర్థము డిఫెన్స్ ఎక్సలెన్స్ అనమాట సొంతంగా భారతీయులే భారత్ యొక్క ఉనికి యుద్ధరంగంలో చాడటానికి Army, Navy, Air Force, Coast Guard, all four. four, all four put together. How are we taking the battlefield to the modernization side but at the same time not neglecting the human part of the warfare? You see, yeah. in the age of I was in Stanford University last year, oh. Stanford University low plus Israel low plus Stanford and the United States, obviously, పిహెచ్డి ఇన్ అమెరికన్ స్టడీస్ చేసి ఇది ఎందుకు అంటే ఇక్కడ గ్లోబల్ యునో పార్ట్ ఆఫ్ దినైటెడ్ నేషన్స్ కన్క్లేవ్ నూట తొంభై ఏడు దేశాల ప్రపంచంలో ఉంటే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో స్టాక్ హోమ్ ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అయినా తీసుకోండి మీరు దాని లెక్కల ప్రకారం అయినా సింట ఎస్ఐపి్యులేషన్ ఫస్ట్ టాప్ మిలిటరీస్ వన్ మోర్ రోజా గారు యూ బీన్ ఎ వెరీ సీనియర్ జర్నలిస్ట్ అండ్ ఐ వుడ్ లైక్ టు వింక్ కైండ్ ఇండియా ఆర్మ్స్ ఎమినేషన్స్ ప్రొక్యూర్మెంట్తో పాటు మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు ఎప్పటికప్పుడు గివింగ్ ది జియో పొలిటికల్ జియో స్ట్రాటజిక్ ఛాలెంజెస్ని దృష్టిలో పెట్టుకొని మనల్ని మనం ఏ విధంగా ఆవిష్కరించుకుంటాం ఇస్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ మనల్ని మనం ఏ విధంగా సంస్కరించుకుంటాం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ సో ఆ పని కూడా మనం మిలిటరీ చేస్తున్నది నెవర్ గాన్ టు మిలిటరీ రూల్ డెమోక్రటిక్ సెక్యులర్ ఫ్యాబ్రిక్ ఆఫ్ కంట్రీని కాపాడుకుంటా పక్కనున్న దేశాలకి ఒక జలస్ ఫ్యాక్టరీగా తయారయ్యే స్థాయికి భారత్ ఎదిగింది లాస్ట్ ఒక మాట చెప్తాను తర్వాత పెద్దలు వాళ్ళు కూడా మాట్లాడతారు కాబట్టి భారత్ బిహెచ్ఆర్ఏటి దానికి ఒక నేను ఒక ఆక్రానిమ్ చేశానండి మీరు అనుమతిస్తే చెప్తాను భారత్ బిహెచ్ఆర్ఏటీ స్టాండ్స్ ఫర్ బిల్డింగ్ ఏ హార్మోనియస్ అండ్ అడాషియస్ రాజ్ టు అడ్వాన్స్ ట్రేడ్ టెక్నాలజీ టాలెంట్ అండ్ టేక్ కేర్ ఆఫ్ టు డెసిమేట్స్ట్రాయ్ టెర్రరిజం భారత్ స్టాండ్స్ ఫర్ బిల్డింగ్ ఏ హార్మోనియస్ బట్ అడాసియస్ హార్మోనియస్ అంటే సఖ్యతగా అందరితో ఉంటానే అడాషియస్ అంటే ధైర్య ధైర్య సాహసాలు ప్రదర్శిస్తానే టైమ్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి అలా ఉంటా ఆ రాజ్యాన్ని మనం నిర్మించుకుంటా మనము టు ప్రమోట్ టు అడ్వాన్స్ వాట్ not terrorism yes to trade technology talent with the tenacity we have the capacity to take care of the terrorism. the terrorism this is what bharat in 21st century stands for whatever i have defined is a reflection of indian armed forces metamorphosis from 1999 Kargil to till now till now yes wonderful superb so next uh shashidhar garu break.